సార్, నిన్న చూసుకున్నట్లయితే andrapradesh రాష్ట్రంలో ఓ జగన్నాటకం జరిగింది. andrapradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారనేటువంటి, రాయితో దాడి చేశారనేటువంటి వార్త సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతూ ఉంది. ఏంటి సార్ దీనికి ఏంది అసలు దీని కర్త కర్మ క్రియ ఏందనుకుంటున్నారు? ఎలక్షన్ సందర్భంలో ఇటువంటి చర్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి andrapradesh రాష్ట్రంలో? అసలు ఏమై ఉండొచ్చు, కారణం ఏమై ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు సార్?
andrapradeshకి పట్టిన చీడ పురుగు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి చేసిన కొన్ని ఆనిముత్యాలు మీకు చెప్తాను చూడండి. రెండు వేల తొమ్మిదిలో మహామేత రాజశేఖర్ రెడ్డి అకాల మరణం, దాన్ని సాగ్గా చూపించుకొని ముఖ్యమంత్రి అవ్వాలని ప్రయత్నం చేశాడు. రెండు వేల పన్నెండులో జైలుకు పోయి నేనే తప్పు చేయలేదని పది సంవత్సరాలు బెయిల్ మీద తిరుగుతూ ముఖ్యమంత్రి అవడానికి ప్రయత్నం చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని, సొంత బాబాయిని గొడ్డల పోటీకి గురి చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. తన మీద తన తన మీద తనే హత్యాయత్నం చేయించుకొని కోడి కత్తితో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పరిమాణాలు ముఖ్యమంత్రి అయ్యాడు, సానుభూతి చూపించాడు, గొడ్డలపోటు అయిపోయింది, కోడికత్తి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వచ్చాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయనకు మళ్ళీ ఏదైనా ఒక ఆయుధం కావాలి. ఈ ఆయుధం పేరే సూది మొనరాయి. అది నిన్న జరిగిన పరిమాణంలో సూది మొనరాయి అంట. అయితే జగన్ రెడ్డికి నేను చెప్పదలసింది ఏంటంటే, మిస్టర్ జగన్ రెడ్డి, నువ్వు ఎన్ని కుయెత్తులు పడినా, ఎన్ని యాసాలు వేసినా, ఎన్ని యాసాలు వేయదలుచుకున్నా నీ పార్టీ కానీ నువ్వు కానీ, రెండు వేల పంతొమ్మిది సిచ్యువేషన్ కాదు ఇది, రెండు వేల ఇరవై నాలుగు. కొంచెం జాగ్రత్తగా వేసుకోతమ్మా. ఎందుకంటే నువ్వు జ ఇలాంటి నాటకాలు చాలా వేస్తావని జనాలకి తెలుసు, వేసే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావని జనాలకు తెలుసు. కాబట్టి నువ్వు వేసిన ఇలాంటి యాసాలకి ఎవరు స్పందించరు నాన్న. కొంచెం నీ రాజకీయంలో నువ్వు ముందుకెళ్ళాలి కాబట్టి నువ్వు నీకు తగిన మంచి పనులతో నువ్వు వెళ్ళు. రేపొద్దున ఎలక్షన్లో కొట్లాడు, నువ్వు చెప్పే why not one seventy five తెచ్చుకో. కానీ తెలుగుదేశం తరఫున మేము చెప్తున్నాము why not one forty అంటాం, నువ్వు వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నావు. నువ్వు వన్ సెవెంటీ ఫైవ్ తెచ్చుకుంటే నువ్వే లీడరు కదా. ఈ సూదిమన రాయితో కోడికత్తి అయిపోయింది, గొడ్డలపోటు అయిపోయింది, మళ్ళీ సూదిమన రాయి ఎందుకు? నీ సాక్షి పేపర్లో ఈరోజు చెప్పారు, సూదిమన రాయితో హత్య ప్రయత్నం చేశారు, హత్యాయత్నం చేశారు, జగన్ రెడ్డి గారిని అసలు చంపేయాలని చూస్తున్నారు, అసలు ఏంటి భద్రత ఉందా, పోలీసులు ఉన్నారా, అసలు ఏంటి పోలీసులు ఏం చేస్తున్నారు, అది నువ్వు నీకు తెలియాలి నాన్న, మాకు కాదు. ఎందుకంటే andrapradeshకి నువ్వు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, అంటే ముఖ్యమంత్రి కాదులే, ఆపద్ధర్మ ముఖ్యమంత్రివి. నీ మినిస్టర్లు ఆపద్ధర్మ, నువ్వు ఎమ్మెల్యే ఆపద్ధర్మ, మీరు చూసుకోవాలి. అదేంటంటే ఇలాంటివి జరుగుతాయని నీకు తెలుసు, ఎందుకంటే నువ్వు జగన్నాటక సూత్రధారి కదా.
అందుకే నువ్వు చేసిన దానికి ఓకే. ఇది రెండు వేల పంతొమ్మిది కాదు, గుర్తుపెట్టుకో, మరొకసారి చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు. చెప్పండి నవీన్ గారు. ఇంకా
సార్, ఇప్పుడు ఎలక్షన్లలో అటు ఏ విధమైనటువంటి ప్రత్యామ్నాయం చేస్తారు? ఈ కూటమిలో భాగంగా కార్యకర్తలకు కానీ లేకపోతే ప్రజలకు మన తెలుగుదేశం పార్టీ ఆవశ్యకతను ఏ విధంగా వివరించబోతున్నారు సార్?
ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే మట్టుగా కూటమి తరపు నుంచి మూడు పార్టీలు కలిసి ముందుకెళ్తున్నాయి. ఎందుకంటే మూడు పార్టీలు ఎందుకు కలిసాయి అని అంటే కొన్ని కొంతమంది వైసీప్స్ కొన్ని అపూత కల్పనలతో జనాల్ని ఏదో చేయాలని చూస్తున్నారు. మూడు పార్టీలు కలవడానికి కూడా కారణం ఒక దుర్మార్గుణ్ణి, ఒక దుష్టుణ్ణి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పారదోలాలి. అలాంటి వ్యక్తి మీద ఇప్పుడు మనం పోరాటం చేయాలంటే కొంతమంది కలవాలి. ఆ కొంతమందిలో మూడు పార్టీలు కలిసాయి. మూడు పార్టీలు కలిసి చంద్రబాబు నాయుడు గారి అనుసంధానంలో అతను చెప్పే సూచనల సలహాలతో కొన్ని సభలు, కొన్ని కార్యక్రమాలు, కొన్ని ప్రోగ్రామ్స్ కంటెంట్ చేస్తున్నారు. అవన్నీ సక్సెస్ అవుతాయి. రేపొద్దున్న మే పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్లో ఓటు అనే ఒక ఆయుధంతో జగన్ రెడ్డి లాంటి వ్యక్తి శరీరం మొత్తం సీల్ చేసి కోడికత్తి అనే ఆయుధం, ఓటు అనే ఆయుధం, ఓటు అనే ఆయుధానికి పేరు పెట్టావు కోడికత్తి. ఆ కోడికత్తి అనే ఆయుధంతో టాప్ టు బాటం సీల్ చేసి తెలుగుదేశం పార్టీ కూటమితో, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమితో బంపర్ మెజార్టీతో అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మేము ఇంకోటి మేము చెప్పదలసింది ఏంటంటే why not one seventy five అంటున్నారు జగన్ రెడ్డి, కానీ మేము చెప్పేది why not one forty five అంటాం, why not one forty five అంటాం, why not one twenty five అంటాడు, why not one twenty అంటాం. నీలాగా మేము లేనిది కల్పించుకొని మేము చెప్పం. రెండు వేల పంతొమ్మిదిలో ఏదో అదృష్టం కొద్ది ముఖ్యమంత్రి అయిపోయినావు, ఓకే. నీకు జనాలు నీకు నీవు అనుకునే దేవుడిచ్చిన నూట యాభై ఒక్క మందిని కూడా నువ్వు ఏదో వాపును చూసి బలుపు అనుకున్నావు. అదే నీకు నువ్వు చేసుకున్న పెద్ద మిస్టేక్. ఈ ఆయనకు అన్ని రెండు వేల ఇరవై నాలుగులో లేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం కూటమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. జగన్ రెడ్డి అండ్ కోని తాట తీస్తుంది.